ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి ఇన్ఫ్లమేషన్ అనేది రావటం వల్లే అనేక రకాలుగా అవయవాలు దెబ్బతింటుంటాయి, అనేక రకాలుగా దీర్ఘరోగాలు వస్తుంటాయి, ప్రాణాంతక సమస్యలు వస్తుంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ ప్రారంభ దశలో ఉన్నప్పటి నుంచే మనం గనక అశ్రద్ధ చేస్తే అది పెద్దగా మారుతుంది, ఇతర రోగాలకు దారితీస్తూ ఉంటుంది. అందుకని ఇన్ఫ్లమేషన్ కలిగించే ఆహారాలు మనం తినకుండా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించే Anti Inflammatory డైట్ని రోజులో ఎంత ఎక్కువ తింటే మన ఆరోగ్య సంరక్షణకు అంత బాగా ఉపయోగపడుతుంది. అందుకని మీరు రోజు మొత్తంలో ఇన్ఫ్లమేటరీ డైట్ని ఎక్కువ తింటున్నారా, Anti Inflammatory డైట్ని ఎక్కువగా తింటున్నారా అని ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఇన్ఫ్లమేషన్ కలిగించే ఆహారాలు ఏమేమిటి అంటే, ఇన్ఫ్లమేటరీ డైట్స్ అంటే ఏమేమిటి? బాగా వేపినవి అంటే వేపుళ్ళు ఇన్ఫ్లమేటరీ డైట్ అన్నమాట. నూనెలో దేవినవి అంటే స్వీట్స్, హాట్స్, నూనెలో దేవిన టిఫిన్స్ అంటే పూరి, మైసూరు బజ్జీ ఇట్లాంటివన్నీ, సమోసాలు, ఇవన్నీ ఇన్ఫ్లమేటరీ డైట్ అన్నమాట. అలాగే దీంతోపాటు మార్కెట్లో తయారు చేసే ఏ ప్యాక్డ్ ఫుడ్ అయినా, స్టోర్డ్ ఫుడ్ అయినా, రెడీమేడ్ ఫుడ్ అయినా, రెడీ టు ఈట్ అని ఇస్తున్నారు కదా, అలాంటివన్నీ ఇన్ఫ్లమేటరీ డైట్స్ అనమాట. అందులో పోషకాలు ఉండవు, అవి హీట్కి గురి చేశారు, కెమికల్స్ విపరీతంగా కలిపారు నిలవ ఉండటానికి, ప్రాసెస్ చేశారు. ఈ ప్రాసెస్ చేసే క్రమములో అందులో మనకి నష్టం కలిగించేవి చేరతాయి కాబట్టి అవన్నీ బాడీలో ఇన్ఫ్లమేషన్ని పెంచుతాయి, అంటే సమస్యలను సృష్టిస్తాయి. సూక్ష్మజీవులు బాగా పెరిగిపోవటానికి, హాని కలిగించే క్రిములు విజృంభించటానికి ఆ ఇన్ఫ్లమేషన్ రగిల్చే డైట్ అనమాట. అగ్నికి నెయ్యి పోస్తే ఎట్లా రగులుకుంటుందో ఇట్లాంటి ఆహారాలు మనలో ఇన్ఫ్లమేషన్ పెంచడానికి అలా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటివి. ఐదవ రకం ఏంటంటే fast foods, junk foods, cool drinks, bakery foods, ice creams, chocolates, biscuits, ఇవన్నీ ఇన్ఫ్లమేటరీ డైట్స్ అంటారు వీటిని. ఒక్క పోషకము అందులో మన శరీరానికి వెళ్ళదు. ఇన్ఫ్లమేషన్ పెంచడానికి కావలసిన ఎక్కువ వెళతాయి, లాభాన్ని ఇవ్వకపోగా నష్టాన్ని ఇస్తాయి. అందుకని ఇవన్నీ ఇన్ఫ్లమేటరీ డైట్స్. కాబట్టి ఇలాంటి వాటిని, అట్లాగే ఆవకాయలు, నిలవ పచ్చళ్ళని ఇన్ఫ్లమేటరీ డైట్స్. అందులో మెంతులు ఉన్నాయి కదా, అందులో ఆవాలు ఉన్నాయి కదా, అందులో ఇంకేటేదో ఉన్నాయి కదా, అవన్నీ మంచిదే. కానీ అవి రక్షించలేనంతగా అందులో ఉప్పు వేసాం, అందుకని ఆ ఉప్పు ఇన్ఫ్లమేటరీ, బాడీలో ఇన్ఫ్లమేషన్ సాల్ట్ విపరీతంగా పెంచేస్తుంది అనమాట. అందుకని ఆ సాల్ట్ ఎక్కువగా వాడే నిలవ పచ్చళ్ళ ఆవకాయలు, ఇవి ఇన్ఫ్లమేటరీ డైట్స్. అందుకని ఇలాంటి వాటిని మీరు ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఎక్కువగా ఉడికిన ఆహారాలు, పిండినవి, వార్చినవి, పాలిష్ పట్టినవి, రిఫైన్ చేసిన మన ఇంట్లో వండుకుంటున్నాను చూసారా, అలాంటివి కూడా పోషకాలు లేకుండా అయిపోతాయి.
ఉప్పు నూనెలు వెళుతుంటాయి. పోషకాలు లేని ఉప్పు నూనెలు ఉన్న ఆహారాలన్నీ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పర్సంటేజ్ మీ లోపలికి ఎంత వెళుతున్నదో ఇప్పుడు ఏడు రకాల ఆహారాలు ఒక్కసారి చెక్ చేసుకోండి. రోజు మొత్తంలో టెన్ పర్సెంట్ వెళుతున్నాయా, ట్వంటీ వెళుతున్నాయా, సిక్స్టీ వెళుతున్నాయా, సెవెంటీ పర్సెంట్ వెళుతున్నాయా, రోజు మొత్తం అసలు ఇలాంటివే నేను తింటున్నానా అని మిమ్మల్ని మీరు ఒక్కసారి పరిశీలించుకుంటే బాగుంటుంది. నాకు తెలిసి మూడొంతుల మంది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇట్లాంటి ఇన్ఫ్లమేటరీ డైట్నే తింటూ ఉంటారు. మరి అందుకని మన బాడీలో చేంజెస్ వచ్చి ఇన్ఫ్లమేషన్స్ పెరిగిపోయి రకరకాల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, క్యాన్సర్స్, రకరకాల ఇమ్యూనిటీ సంబంధమైన రోగాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి ఇన్ఫ్లమేటరీ డైట్స్ని మనం ఎంత పర్సంటేజ్ తగ్గించగలిగితే అంత మంచిది. ఇక థర్టీ పర్సెంట్ ఇన్ఫ్లమేటరీ డైట్ని, ఇట్లాంటి ఆహారాల్ని మీరు తగ్గించడానికి ట్రై చేయండి ఫస్ట్. అందుకే రోజు మొత్తంలో ఉడికిన ఆహారాలు, ప్రాసెస్ చేసినవి, నిల్వ ఉంచినవి కానీ వండుకునేవి కానీ ఏది తిన్నా సరే ముప్పై శాతం ఒక్కసారి మధ్యాహ్నం పూట పెట్టుకోండి. మార్నింగ్ ఈవినింగ్ Anti Inflammatory డైట్ని తినడానికి ప్రయత్నం చేయండి. Anti Inflammatory డైట్ అంటే మదర్ నేచర్ ఇచ్చిన ఆహారము, ప్రకృతి ప్రసాదించిన చక్కటి ఆహారమే Anti Inflammatory డైట్. అదే తేనె, పండ్లు, పండ్ల రసాలు, vegetable juices, vegetable salads, steamed vegetables ఇలాంటివన్నీ బాగా ఉపయోగపడతాయి. ఆకుకూరలు, వీటితో పాటు మొలకెత్తిన విత్తనాలు, నానపెట్టిన ఎండు విత్తనాలు, అట్లాగే డ్రై ఫ్రూట్స్, అంజీరా, కిస్మిస్, ఎండు ద్రాక్ష ఇలాంటివి, ఎండు ఖర్జూరాలు, ఇవన్నీ ఇప్పుడు చెప్పిన ఈ న్యాచురల్ ఫుడ్స్ అన్నీ Anti Inflammatory డైట్స్. అంటే మీ శరీరంలో ఏ విధమైన ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు పెరగకుండా నియంత్రించడానికి ఈ ఆహారాలు మీ లోపలికి వెళ్ళినప్పుడు అట్లా ఉపయోగపడుతూ ఉంటాయి. అందుకని మీ శరీరాన్ని రక్షించుకోవడానికి ఇవి అంత మేలు చేస్తాయి. మీ శరీరంలో రోగాలు రాకుండా, ఇన్ఫ్లమేషన్ లాంటివి పెరగకుండా, దీర్ఘరోగాలు, మొండి రోగాలు రాకుండా రక్షించడానికి ఈ డైట్ మీకు అంత సపోర్ట్ చేస్తుంది. అందుకని రక్షణ కలిగించే ఆహారం ఎంత తింటున్నారు, భక్షించే ఆహారాన్ని ఎంత తింటున్నారు అని మిమ్మల్ని మీరు బేరీజ్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అందుకని రోజులో సెవెంటీ పర్సెంట్ Anti Inflammatory డైట్ని తినండి. జంతువులన్నీ Anti Inflammatory డైట్ని సంవత్సరం పొడవునా తింటూ ఉంటాయి. వాటికి సాటర్డే లేదు, సండే లేదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ లేదు, మ్యారేజ్ డే లేదు, బర్త్డే లేదు. కాబట్టి సంవత్సరం పొడుగునా ఒకటే ఆహారం, Anti Inflammatory డైట్. ఆ anti inflammatory diet mother nature ఇచ్చిన దాన్ని రోజు మొత్తం న్యాచురల్గా తింటున్నందువల్ల అందుకని అవి నీళ్లు ఎలాంటి నీళ్లు తాగినా వాటికి ఇన్ఫ్లమేషన్ రాదు. కాలువలో, చెరువుల్లో, గోతుల్లో నీళ్లు తాగేస్తాయి. ఆహారం గడ్డిని, పళ్ళని, ఆకుల్ని కడుక్కు తినవు, దుమ్ముదుడితో తినేస్తాయి, ఏమీ కావు.
అంటే నోరు కడుక్కో, మలమూత్రాదులు పోసిన అక్కడ కడుక్కో. అంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ ఎందుకు పెరగట్లేదు అంటే అవి తినే డైట్ Anti Inflammatory డైట్. ఇంత ఎగ్జాంపుల్గా జంతువులు అంత హెల్దీగా Anti Inflammatory డైట్ తిన్నందువల్ల ఈ నేచర్ నుంచి అంత రక్షించబడుతున్నాయని కనపడుతున్నది కదా. మరి వాటిని చూసైనా మనం మంచి ఆహారం తింటే ఎంత బాగుంటుందో ఆలోచించండి. అంచేత ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ, మదర్ నేచర్ ఇచ్చిన Anti Inflammatory డైట్. అందుకని రోజులో రెండు పూట్ల morning evening anti inflammatory diet తినండి. ఉదయం వెజిటబుల్ జ్యూస్ లాంటివి తాగండి. జ్యూస్ తాగిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కాస్త మొలకలెత్తిన విత్తనాలు, కొబ్బరి తురుము అలాంటివి కలుపుకుని అలా అన్ని గింజలు తినేసి ఒకటి రెండు ఫ్రూట్స్ ఏమన్నా తినేసేయండి. మంచిగా anti inflammatory diet thirty five percent మీరు తిన్నట్లు అవుతుంది. Morning juice ten percent, sprouts fruits twenty five percent, evening thirty five percent natural food, anti inflammatory diet. ఫైవ్కి ఏదైనా కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, పళ్ళ రసమైనా త్రాగండి. సిక్స్ థర్టీ సెవెన్ లోపే నానబెట్టిన dry nuts, dry fruits, fruits పెట్టుకు తినండి. ఇట్లా రెండు పూట్ల anti inflammatory diet seventy percent మీరు తిన్నారంటే సెవెంటీ పర్సెంట్ ఈ ఆరోగ్యాన్ని మీ చేతులతో బాగు చేసుకున్నట్టే. ప్రకృతిలో వచ్చే ఒడిదుడుకులు మీ బాడీ తట్టుకోవటానికి సెవెంటీ పర్సెంట్ మీరు ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకున్నట్లే. జబ్బులు రాకుండా రక్షించుకునే వ్యవస్థ మీలో సెవెంటీ పర్సెంట్ పెరిగినట్లే. రోగాలు వచ్చినా కానీ బాగా తగ్గటానికి ఇది మంచి అద్భుతమైన ఆహారం, Anti Inflammatory డైట్. అందుకని రకరకాల సమస్యలతో, దీర్ఘరోగాలతో బాధపడేవారు కూడా Anti Inflammatory డైట్ రెండు పూట్ల తినండి. మీ ఇన్ఫ్లమేషన్స్ బాడీలో తగ్గి మందులు, జబ్బులు చాలా స్పీడ్గా తగ్గటానికి ఈ ఆహారం చక్కగా సపోర్ట్ చేస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.